కొనసాగుతున్న ప్రధాని అమెరికా పర్యటన, క్వాడ్ శిఖరాగ్ర సమావేశంలో పాల్గొన్న మోదీ, క్యాన్సర్ టెస్టింగ్ కోసం $7.5 మిలియన్ సాయం ప్రకటన, సర్వైకల్ క్యాన్సర్ బాధితులకు భారత్లో చికిత్స అందిస్తామని హామీ. అమెరికా, ఆస్ట్రేలియా అధ్యక్షులతో ద్వైపాక్షిక చర్చలు జరిపిన ప్రధాని, రష్యా, యుక్రెయిన్, గాజా యుద్ధ పరిస్థితులపై సమాలోచనలు. ఉగ్రవాదం అంతమయ్యేదాకా పాకిస్తాన్తో చర్చల ప్రసక్తే లేదన్న అమిత్ షా, ఆర్టికల్ 370ని ఏ శక్తి తిరిగి తీసుకురాలేదని వెల్లడి. సింగరేణి లాభాల్లో కేవలం 16% బోనస్గా ఇచ్చారన్న కేటీఆర్, 33% ఇచ్చామంటూ బోగస్ ప్రకటనలు చేస్తున్నారని విమర్శ. ఒక్కో కార్మికుడికి 3,70,000 బోనస్ అందాల్సిందని వెల్లడి. తిరుపతి లడ్డూ కల్తీపై సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం, ప్రత్యేక దర్యాప్తు బృందంతో విచారణ జరిపించాలన్న పిటిషనర్. శ్రీలంక అధ్యక్ష ఎన్నికల ఫలితాలపై కొనసాగుతున్న ఉత్కంఠ, రెండో ప్రాధాన్యత ఓట్లలో ఆధిక్యంలో మార్క్సిస్టు నేత కుమార దిసనాయకే. బంగ్లాతో తొలి టెస్టు విజయంతో భారత జట్టు ఖాతాలో మరో రికార్డు, ఓడిన మ్యాచ్ల కంటే ఎక్కువ మ్యాచ్లు గెలిచిన జట్టుగా టీమిండియా.